Hi hello welcome to live chat. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కమెంట్ చేసేయండి. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్, అందరూ అందరికీ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి. ప్లీజ్ అండి లైవ్లోకి వచ్చి సపోర్ట్ చేయండి. అలా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? తిన్నారా? ఎలా ఉన్నారు? గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. చాయ్ అయితే తాగేసి ఉంటారులే ఈ టయానికి, సిక్స్ అవబోతుంది కదా, చాయ్ తాగకుండా కూర్చున్నారా? ప్లీజ్ అండి లైవ్లోకి రండి ఫ్రెండ్స్, లైవ్లోకి రండి. మీరు లైవ్లోకి వస్తారని నేను లైవ్ చేస్తున్నాను, కానీ మీరు లైవ్లోకి రావట్లేదు. లైవ్లోకి వస్తే ఏమవుతుంది? లైవ్లోకి వచ్చి ఒక్క కామెంట్ చేయొచ్చు కదా. Good evening friends, welcome to live chat. Screen మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మీ కామెంట్ కోసమే నేను వెయిట్ చేస్తాను. అలానే మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా చెప్పేసేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Hello friends, welcome to live chat live chat live chat. Hi hello welcome to live chat అండి. Good evening friends. One member అయితే లైవ్లోకి వచ్చారు. ప్లీజ్ అండి లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేసేయండి. అలానే మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఏం చేస్తూ ఉంటారు కూడా కామెంట్ చేసి చెప్పేయచ్చు కదా. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కమెంట్ చేయండి. వన్ మెంబర్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ అండి, ప్లీజ్ ప్లీజ్ స్క్రీన్ స్పీడ్ స్పీడ్గా అయితే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇచ్చేసేయండి. అలానే నా ఛానల్ సపోర్ట్ చేయండి, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hello friends, good evening friends, welcome to live chat. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏ ఊరు, ఎక్కడెక్కడ నుంచి లైవ్ చూస్తున్నారు, ఏం చేస్తూ ఉంటారు కమెంట్ చేసి చెప్పేయచ్చు కదా. లైవ్ చూస్తున్నారు, లైవ్లో నుంచి వెళ్ళిపోతున్నారు, లైవ్ చూస్తున్నారు, లైవ్లో నుంచి వెళ్ళిపోతున్నారు. కమెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు కమెంట్ చేయడం వల్ల ఇంకొంచెం సేపు లైవ్లో ఉండాలి అని ఇంట్రెస్ట్ వచ్చింది. అలానే స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. హైడ్లో ఉండకండి, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. ఏం చేస్తున్నారో కామెంట్ చేసి చెప్పండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఏ ఊరు నుంచి లైవ్ చూస్తున్నారో కూడా చెప్పేసేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సపోర్ట్ చేయండి. హలో ఫ్రెండ్స్, లైవ్ చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. లైవ్లోకి అయితే వన్ వన్ మెంబర్ వస్తున్నారు, లైవ్లో నుంచి వెళ్ళిపోతున్నారు. ప్లీజ్ అండి, ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి అయితే లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ లైవ్ ఇంకొక పది మందికి అయితే షేర్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఏం చేస్తూ ఉంటారు కూడా కామెంట్ చేసి చెప్పేసేయండి. లైక్ ఇవ్వడం అంటే హార్ట్ సింబల్ మీద టచ్ చేయడం కాదు, ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇస్తే నాకు లైక్ వస్తుంది. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి నాకు లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్, కమెంట్ చేయండి. కొత్తగా నా లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కమెంట్ చేయండి ప్లీజ్. కమెంట్ చేసి లైక్ ఇచ్చి మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కూడా చెప్పేసేయండి. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. స్క్రీన్ మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. అలానే మీరు ఏం చేస్తూ ఉంటారు, నేనేం చేస్తుంటాను తెలుసుకోండి ప్లీజ్ అండి. హైడ్లో ఉండకండి. మీరు హైడ్.
హలో ఫ్రెండ్స్, టూ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. అలానే మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఏం చేస్తూ ఉంటారు కూడా కామెంట్ చేసి చెప్పేసేయండి. గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరికీ. నాకు తిరిగి గుడ్ ఈవినింగ్ చెప్పరా? చెప్పేసేయచ్చు కదా. గుడ్ ఈవినింగ్ చెప్పేసేయండి ఫ్రెండ్స్ అందరూ. ఏంటో ఏమో టూ డేస్ నుంచి లైవ్ పెడుతున్నాను కానీ జనాలే రావట్లేదు. సబ్స్క్రైబర్స్ కానీ వ్యూవర్స్ కానీ అందరూ ఏం చేస్తున్నారు? మీరు రావటం ఏమో కానీ నాకైతే ఫుల్ నిద్ర వచ్చేసా. Hello friends, good evening friends అందరికీ. అందరూ ఏం చేస్తున్నారు? బాగున్నారా? తిన్నారా? చాయ్ తాగారా అందరూ? ఏంటి సంక్రాంతి ఎలా జరుపుకున్నారు? ప్లీజ్ చెప్పేసేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు, ఏం చేస్తూ ఉంటారో కూడా. హలో ఫ్రెండ్స్, వన్ మెంబరే లైవ్లో ఉన్నారు, వాళ్ళు కూడా కమెంట్ చేయట్లేదు. మీరు కమెంట్ చేస్తే ఇంకొంచెం సేపు లైవ్లో ఉండాలి అని నాకు అనిపించింది, లేకపోతే లైవ్ ఎండ్ చేయాలి అనిపించింది. ప్లీజ్ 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 లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా కమెంట్ చేయండి. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్ అందరూ బాగున్నారా? మీరు బాగుండాలే, మీరు బాగుంటేనే నేను బాగుంటాను. హలో ఫ్రెండ్స్, టూ మెంబర్స్ అయితే లైవ్లోకి వచ్చారు. స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. అలానే మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో చెప్పేసేయండి ఫ్రెండ్స్. నేను ఏం మాట్లాడినా మీకు బోర్ కొట్టేస్తుంది, మీరు ఏదన్నా కమెంట్ చేస్తే దాని గురించి నేను మాట్లాడతా కాబట్టి బోర్ కొట్టదు. ప్లీజ్ కమెంట్ చేయండి. ఇంత టైం అవుతుంది, ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? జనాలు ఫోన్లు చూడడం మానేశారా, పనుల్లో పడ్డారా ఏమి?
హలో ఫ్రెండ్స్, లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ ఇచ్చి కామెంట్ చేయండి friends. Please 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 screen మీద అయితే డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. టూ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. ప్లీజ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ ఇవ్వండి. హైడ్లో అయితే ఉండకండి ఫ్రెండ్స్, లైవ్ చూస్తూ హైడ్లో ఉండకండి. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ ఇచ్చి కామెంట్ చేయండి. ఏం చేస్తున్నారు అందరూ? ఏమి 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 చేస్తున్నారు ఫ్రెండ్స్? అందరూ లైవ్ చూస్తూ వెళ్ళిపోతున్నారు, లైవ్ చూస్తూ హైడ్లో ఉంటున్నారు. లైవ్లో ఉండాలి అని ఇంట్రెస్ట్ కూడా పోతుంది. Please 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 please. నువ్వక్కడ నేనిక్కడ పాటిక్కడ పలుకక్కడ.